హాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఇప్పుడు మనం షోల్డర్లు జారకోకుండా, అంటే షోల్డర్ అంటే భుజాలు జారకోకుండా జాకెట్ అనేది బ్యాక్ పార్ట్ ఏ విధంగా మనం కట్ చేసుకోవాలి ఏంటి అనేది చూద్దామండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం జాకెట్ అనేది మనం అసలు ఏ విధంగా కట్ చేయాలంటే, ఫస్ట్ మనం షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్లో టేప్ పెట్టుకొని ఈ కింద మనం మధ్యలో టక్స్లు వేసుకుంటాం కదండి, ఆ టక్స్ వేసిన దగ్గర పెట్టి కొలుసుకోవాలన్నమాట. మనకి ఈ జాకెట్ వచ్చేది 15.5 వచ్చింది.
15
మనం 16 అంగుళాలు పెట్టుకుంటే సరిపోద్ది.
ఆన్ చేసా. 15.5 ఉంది కదండి, 16 అంగుళాలు పెట్టి మార్కింగ్ వేస్తున్నాను.
ఇప్పుడు వీళ్ళది అసలు ఏ సైజు బ్లౌజ్ కిందకు వస్తుందండి? అంటే ఇప్పుడు ఏ సైజు వాళ్ళకి 36 వస్తుందా?
36 వచ్చిందండి. మనం ఆది బ్లౌజ్తోనే పెడుతున్నాం కనుక ఇక సైజుతో బ్లౌజ్ ఎంత ఉందో ఆ సైజుని బట్టి మనకి ఎలా కావాలో అలా
ఆహా. మరి షోల్డర్ ఎలా పెడతారు అసలు?
చెప్తున్నాను. ఇదిగోండి, ఈ అమ్మాయికి 20 ఉందండి బ్యాక్ పార్టు. 20 ఉంది కనుక షోల్డర్ ఈ అమ్మాయికి 5.5 సరిపోతుందండి. అప్పుడు ఈ షోల్డర్ కింద జారకుండా కరెక్ట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ 20 ఉంది కనుక ఇదిగోండి 20, ఒక అంగుళం ఖర్చు పెట్టుకుంటున్నాను. 11 పెట్టి మార్కింగ్ వేస్తాను. సంఖ మార్కింగ్ 5 అంగుళాలు పెడుతున్నానండి. షోల్డరు 11 పెట్టా కదండి, ఇక్కడ కూడా 11 పెడుతున్నాను.
అంటే సంకకి ఎదురుగా 11 పెట్టుకోవాలి.
11 పెడుతున్నాను అండి.
11 పెట్టి ఈ సంక దగ్గర మాత్రం 5 షోల్డర్ నుంచి 5 మార్కింగ్ వేసుకోవాలి.
5 వేసాను. ఈ రౌండ్ తిరిగేటప్పుడు అండి అంగుళం ఇంచి ఉంటే సరిపోతుంది. అదిగోండి, అదిగోండి.
ఒక ఇంచి.
ఇప్పుడు వెనక మేడ షోల్డర్ పెట్టుకుంటున్నాను. షోల్డర్ అంటే ఇలా పట్టుకోనండి, ఇది సెంటర్ చేసి అటు కుట్టువారు వదిలేసేసి ఇటు కూడా కుట్టువారు వదిలేస్తున్నాను.
ఖర్చుకి.
అది మార్క్.
ఖర్చుకి ఇప్పుడు ఎవరైనా సరే ఒక అరపాదం వదలాలా?
ఎవరైనా అంత వదిలిపెట్టుకోవాల్సిందేనండి. ఎవరైనా సరే అరపాదం సరిపోతుందండి, కరెక్ట్గా అరపాదం.
అరపాదం వదలాలా, పాదం వదలాలా?
ఇప్పుడు అది 2.5 వచ్చింది, ఇక్కడ కూడా 2.5 పెడతాం.
ఇప్పుడు మీరు కట్ చేసేది ఏ నెక్, రౌండ్ నెక్కా స్క్వేర్ నెక్కా?
ఇది రౌండ్ నెక్ కట్ చేస్తున్నానండి. ఈసారి స్క్వేర్ నెక్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ కుట్టువారు వదిలేసేసి 2 మార్క్ వేసుకుని
ఓన్లీ ఆ జాకెట్ ప్రకారమే, టేపుతో కొలతలతో పని లేదు.
ఆ జాకెట్ ప్రకారం అండి. మనకు కావాల్సిన వరకు ఖర్చు పెట్టుకొని ఆ జాకెట్ ఎలా ఉందో అలా వచ్చేసింది. ఇదండి కట్ చేస్తున్నాను చూడండి.
ఇప్పుడు దీన్ని షోల్డర్లో జారకోకుండా ఎట్లా అసలు ఇప్పుడు ఈ పార్ట్ని?
ఇది బ్యాక్ పార్ట్ నేను చేయకూడదండి, అది ప్రింట్లో సర్జ్ చేయాలి, చూపిస్తాను మీకు.
షోల్డర్ జారకోకుండానా?
జారకుండా బ్యాక్ పార్ట్ కరెక్ట్గా రావాలి.